అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో నిరంతరం మనం పాడు చేయటానికి ఏదైతే ప్రభావితం చేస్తాయో వాటి నుంచి ఏ రకంగా మనం బయటపడాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఒక పని చేస్తూ ఉన్నప్పుడు ఆ పని నుంచి ప్రక్కదారి పట్టించేటటువంటి ఎన్నో అంశాలు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అవి మనకు సంబంధం లేనటువంటి అంశాలు, నిరంతరం మనల్ని ప్రభావితం చేయటానికి చూసేటటువంటి అంశాలు. ఉదాహరణకి మారినటువంటి ప్రపంచంలో ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అవుతూనే ఉంటుంది. అది సమాచారం అవ్వచ్చు, టెక్నాలజీ అవ్వచ్చు, బయట నుంచి మనిషిని పాడు చేయడానికి వచ్చేటటువంటి ఎక్స్టర్నల్ ఫోర్సెస్, చాలా అంశాలు మనిషి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా విద్యార్థి జీవితంలో స్టూడెంట్స్ని రకరకాలైనటువంటి ఫ్యాషన్స్, రకరకాలైనటువంటి వస్తువులు లేదా టెక్నాలజీ ద్వారా మనిషిని ఆకర్షించేటటువంటి ప్రస్తుత సమాజంలో ఉపయోగిస్తున్న సెల్ ఫోన్స్, రకరకాలైన వెబ్సైట్స్, ఆన్లైన్ గేమ్స్, ఇలా ఎన్నో అంశాలు మనిషిని పాడు చేయడానికి ఉన్నటువంటి అంశం మనం చూస్తూ ఉన్నాం. చాలామంది దానికి ప్రభావితం అవటం, దానివల్ల ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును నాశనం చేసుకోవటం మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటన్నిటి నుంచి మనిషి బయటపడాలని అంటే మనిషి దగ్గర ఉండాల్సినటువంటి ఏకైక ఆయుధం ఏకాగ్రత. ఈ ఫోకస్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏదైనా ఒక అంశం మీద పూర్తి ఏకాగ్రత ఉన్నప్పుడు మాత్రమే ఈ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ మనని ప్రభావితం చేయటం అనేటువంటి దాని నుంచి మనం బయటపడగలుగుతాం. మనం అనుకోం ఇలా జరుగుతుందని, మనం అనుకోం, మనం తప్పుదారి వెళ్ళిపోతున్నామని కానీ, లేదా మనం డీవియేట్ అయిపోతున్నామని కానీ మనకి తెలియకుండానే జరిగిపోయేటటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో ఎక్కువ ఉన్నాయి. నువ్వు మంచి కోసం ఉపయోగించేటటువంటి ఒక టెక్నాలజీ ఆ మంచి నుంచి నిన్ను అలా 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 తీసుకెళ్ళిపోయి చెడు వైపు వెళ్ళిపోవటానికి కూడా కారణమవుతుంది కూడా మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ఏ మనిషి కూడా తన నాశనం అయిపోవాలని, తన జీవితాన్ని చేతులారా తను పాడు చేసుకోవాలని అనుకోడు. కానీ తను కంట్రోల్ చేసుకోలేకపోవటం వల్ల, ఎందుకంటే ఏదైతే ఈ డిస్ట్రాక్షన్స్ ఉన్నాయో అవి విపరీతమైనటువంటి అట్రాక్షన్స్ను గురి చేసేటటువంటి పరిస్థితి ఉంది. చెడు చాలా స్పీడ్గా మనిషిని చేరుకుంటుంది, చాలా బాగా ఆకర్షిస్తూ ఉంటుంది. మంచి చేరడం చాలా కష్టం. ఎందుకంటే ఆ మంచిలో నిన్ను నువ్వు మార్చుకోవటానికి చాలా రకాలైనటువంటి కష్టాలు పడాల్సిన అవసరం ఉంటుంది. నీ తప్పొప్పులను నువ్వు తెలుసుకొని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఏదైతే చెడు నీకు చాలా బాగా కనిపించి ఆకర్షిస్తుందో ఆ ఆకర్షణలన్నిటి నుంచి దూరంగా జరగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మంచి చేరడం చాలా కష్టం, చెడు చాలా స్పీడ్గా జరుగుతుంది. ఎందుకంటే అది తాత్కాలికమైనటువంటి సుఖాన్ని ఇస్తుంది, తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. అప్పటికప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టు ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. కాబట్టి అది విపరీతంగా నిన్ను అట్రాక్ట్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే మరి దీని నుంచి బయటపడాలి, ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలి అంటే నీకు జీవితం మీద ఒక అవగాహన అనేది ఉండాలి. నీ లైఫ్ ఏంటో నీకు తెలియాలి. మంచి చెడుల విశ్లేషణ చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని నువ్వు పెంచుకోగలగాలి. ఎప్పుడైతే నీ జీవితంలో నువ్వు బలంగా పెట్టుకున్నటువంటి లక్ష్యం ఉందో ఆ లక్ష్యం మీద నువ్వు పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టగలిగినప్పుడు మాత్రమే, ఆ లక్ష్యాన్ని నువ్వు ప్రేమించినప్పుడు, ఆ లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేరుకొని తీరాలి, దాని ద్వారా నేను పొందేటటువంటి ప్రయోజనం మిస్ అవ్వటానికి వీలు లేదు. అది ఆర్థికపరమైన అంశం, లేదా సమాజంలో నీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థానం, గౌరవం, ఇవన్నీ కూడా నువ్వు ఊహించుకొని విజువలైజ్ చేసుకొని నేను ఆ స్థాయికి ఎట్టి పరిస్థితుల్లోనూ చేరుకోవాలి, నేను ఒక మాట అంటే ఆ మాటకి కట్టుబడి ఉంటాను, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అది సాధించి తీరుతాననేటువంటి బలమైనటువంటి ఆ కోరిక నిన్ను ఏకాగ్రత వైపు తీసుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది కల్పిస్తుంది. ఏ మనిషి అయినా సరే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి, భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోవాలి. ఈ తాత్కాలికంగా నిన్ను అట్రాక్ట్ చేసేటటువంటి అంశాలు, కొత్త కొత్త టెక్నాలజీస్, ఇవన్నిటినీ మనం దాటుకుని వెళ్ళాలి అని అంటే నీలో ఉన్నటువంటి భావోద్వేగాలు, ఏదైనా చూస్తే నీకు ఒక ఎమోషన్ వస్తుంది, ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఈ ఎమోషన్స్ని, ఈ ఫీలింగ్స్ని మనం కంట్రోల్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోగలగాలి. ఇవన్నీ జరగాలని అంటే కొంచెం నీకు ఆధ్యాత్మికమైనటువంటి అంశాలు, అంటే వైరాగ్యం అనేటువంటిది ఏదైతే ఉందో, జీవితంలో ఏదైనా సాధిస్తేనే మనం ఇక్కడ ఉండగలుగుతాం, అంటే మన భౌతికంగా మనం లేకపోయినా సరే మనం ఇక్కడ నిలబడగలుగుతాం అనేటువంటి ఆలోచన ధోరణి. ఏది కూడా శాశ్వతం కాదు, అన్నీ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్నటువంటి స్థితి ఇలాగే ఉంటుందని గ్యారంటీ లేదు, ఇంతకన్నా బెటర్గా ఉండొచ్చు, ఇంతకన్నా వరస్ట్గా కూడా ఉండొచ్చు అనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించగలగటం. వీటన్నిటితో పాటుగా ఎక్స్టర్నల్ ఫోర్సెస్లో నీకు సంబంధం లేనటువంటి వ్యక్తులు నీ గురించి రకరకాలుగా మాట్లాడుకునేటువంటి అంశాలు, నీ వెనక ఏదేదో మాట్లాడుకునేటువంటి విషయాలు, ఎవరు ఏం మాట్లాడుకున్నా వాళ్ళ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి నీ కోసం మాట్లాడుకుంటున్నారు అని అంటే ఎట్టి పరిస్థితులను ఎప్పుడూ వాళ్ళు నీ వెనకాల ఉన్నారనేటువంటి వాస్తవాన్ని గ్రహించాలి. వాళ్ళకన్నా నువ్వు ఒక అడుగు ముందే ఉన్నావు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు అర్థం చేసుకోగలిగితే జీవితంలో ముందుకెళ్తావు. ఏ విమర్శనైనా నువ్వు తీసుకోగలుగుతావు. నీలో చెడు ఏంటో మంచి ఏంటో నీకు మాత్రమే తెలుసు.
మరి ఎవరికి కూడా తెలియదు. అందుకని నిన్ను ఒక మంచివాడిగా వేరే వాళ్ళు ఎవరో గొప్పగా చెప్పక్కర్లా, నిన్ను ఒక చెడ్డవారుగా మరి ఎవరో కూడా అన్నా కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు తెలియని మంచి కానీ, నీకు తెలియని చెడు కానీ నీ దగ్గర నీకు తప్పించి మరి ఎవరికి కూడా తెలియదు. అందుకని నువ్వు ఏకాగ్రత, ఫోకస్ గురించి, కాన్సన్ట్రేషన్ గురించి నువ్వు ఆలోచన చేయాలి. ఏది నిన్ను ప్రభావితం చేయాలనేటువంటి ప్రయత్నం చేసినా దాని నుంచి బయటపడేటువంటి ఆలోచన చేయాలి. అయితే ప్రస్తుత సమాజంలో కొంతమంది దూరిపోయి ఉంటారు అందులోకి, ఆ వ్యసనాల్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, దానికి బానిస అయిపోయి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు కూడా బయటపడటానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలని అంటే నీ జీవితం మీద నీకు ఒక క్లియర్గా ఒక ఐడియాకి రావాలి. నువ్వు నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటో నువ్వు ఆలోచన చేయాలి, ఐడెంటిఫై చేసుకోవాలి. క్రమేపీ నీ బలహీనతలు ఏదైతే ఉన్నాయో ఆ బలహీనతల్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ కనుక చేస్తే ఖచ్చితంగా ఎంత పాడైపోతున్నటువంటి వరస్ట్ కండిషన్లో ఉన్నటువంటి వాళ్ళైనా ప్రయత్నం ద్వారా మారాలనేటువంటి సంకల్పం ద్వారా ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. మనిషి అని అంటే ఖచ్చితంగా మారి తీరాల్సిందే. పరిస్థితులకు అనుగుణంగా మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మారుతూ ఉండాలి. కానీ టెక్నాలజీ కానీ పరిస్థితులు కానీ నిన్ను ప్రభావితం చేస్తూ ఉంటే ఆ ప్రభావితం చేస్తున్నటువంటి అంశాల నుంచి బయటపడగలిగినటువంటి నాలెడ్జ్ కూడా నీకు ఉండాలి. అటువంటి ఆలోచన ద్వారా మనకి కావాలి. ఇది సాధన ద్వారా సాధ్యమవుతుంది. నిరంతరం నువ్వు సాధన చేయి, ధ్యానం చేయి, కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయి, చిన్న చిన్నగా లక్ష్యాలను పెట్టుకో. నీవు ఒక స్థాయిలో ఉన్నటువంటి నువ్వు ఒక టార్గెట్ పెట్టుకో, ఒక 6 నెలలకు ఒక సంవత్సరానికి నేను మారాలి. ఈ మారేటటువంటి క్రమంలో నేను దేనికైనా సిద్ధపడి ఉండాలి. నాలో ఉన్నటువంటి చెడు ఏదైనా ఉంటే దాని చెడుని వదలడానికి నేను సిద్ధంగా ఉండాలి. నాలో నచ్చనటువంటి అంశాలు ఏమైనా ఉంటే అది మార్చుకోవడానికి నేను సిద్ధంగా ఉండాలి అనేటువంటి మానసికంగా నువ్వు బలంగా కోరుకోగలిగితే నువ్వు కాన్సన్ట్రేషన్ అనేది నువ్వు సాధించగలుగుతావు. నువ్వు బయట ప్రపంచం గురించి ఆలోచన చేయొద్దు. ఈ జీవితంలో నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీకు ప్రాణం ఉన్నది అని అంటే అదే గొప్ప ఆస్తి, దాన్ని మించినటువంటి ఆస్తి లేదు. మనిషి అనేటువంటి వ్యక్తికి ప్రాణం ఉంటే నువ్వు నిన్ను చూసుకునేటువంటి కోణం మారిపోద్ది, సమాజాన్ని నువ్వు చూసేటటువంటి కోణం కూడా మారిపోద్ది, అందులో అనుమానమే లేదు. ఇదే నీకు మించినటువంటి, ఇదే నీ దగ్గర ఉన్నటువంటి ఒక ఆస్తి అనే విషయాన్ని నువ్వు గ్రహించు. మిగిలిన అన్నీ కూడా తాత్కాలికమే. నీకు ఉన్నటువంటి వసతులు కానీ, నీకు ఉన్నటువంటి పరిస్థితులు కానీ, నీకు ఉన్నటువంటి సపోర్ట్ అన్నీ కూడా ఈ రోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ నీ ప్రాణం ఉన్నంత వరకు నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు సాధించలేనిది ఏంటో ఏది ఈ ప్రపంచంలో లేదు.
సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా ఎదిగారు అని అంటే వాళ్ళ ప్రాణం అనేటువంటి ఒక ఆస్తిని ఉపయోగించుకున్నారు, నిరంతరం ప్రయత్నం చేశారు. పరిస్థితులు ఎంత గడ్డుగా ఉన్నా సరే దాన్ని మార్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో ప్రయత్నం చేశారు కాబట్టి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళారు. వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నం అందరూ వాళ్ళకు సహకరించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఏ నోళ్ళైతే విమర్శించాయో ఆ నోళ్ళన్నీ కూడా ప్రశంసించే స్థాయికి వాళ్ళ యొక్క ప్రయత్నం ద్వారా, వాళ్ళ యొక్క గెలుపు ద్వారా వాళ్ళు తెచ్చుకోగలిగారు. నీకు కూడా అసాధ్యమైందంటూ ఏది లేదు. నువ్వు కూడా ప్రయత్నం చేస్తే నువ్వు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. దానికి కావాల్సింది ఫోకస్ కావాలి, ఏకాగ్రత కావాలి. దాన్ని నాశనం చేసేటటువంటి ఏ అంశం నీ దగ్గరికి వచ్చినా సరే దాన్ని విడనాడేటువంటి ఆలోచన ధోరణి నీకు ఉండాలి. కొన్నిటిని మనం భరించాలి, నచ్చకపోయినా కొన్నిటిని భరించాలి. కొన్ని బాగా నచ్చుతాయి, చాలా ఆకర్షిస్తాయి, అటువంటి వాటిని వదిలేయడం కూడా నేర్చుకోవాలి. ఇలా తెలిసినప్పుడే అది జీవితం అవుతుంది. ఆ జీవితంలో నీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి, నీకంటూ ఒక గుర్తింపు, గౌరవం రావడానికి, భౌతికంగా నువ్వు ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయినా నీ ముద్రలు ఈ ప్రపంచంలో ఉండి తీరతాయి. నువ్వు చేసినటువంటి పనులు, నువ్వు ఈ సమాజానికి ఇచ్చినటువంటి కంట్రిబ్యూషను, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఏకాగ్రతను పెంచుకోండి. బయట ఫోర్సెస్ ఏదైనా సరే మిమ్మల్ని పాడు చేసేటటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడండి, మొండిగా ఉండండి. ఆ ఆకర్షణ నుంచి ఏకాగ్రత అనేటువంటి ఒక ఆయుధంతో బయటపడేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.